Kavali తుఫాన్ నగర్లోని అంగన్వాడీ కేంద్రాన్ని Kavali M L A Daggumati Venkatakrishna Reddy ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. అంగన్వాడీ కేంద్రానికి సకాలంలో సిబ్బంది రాకపోవడంపై ఆయన శుతిమెత్తగా హెచ్చరించడం జరిగింది. అంగన్వాడీ కేంద్రాల్లో సిబ్బంది సమయపాలన పాటించాలని ఎమ్మెల్యే కోరడం జరిగింది. మరోసారి సమయపాలన పాటించకపోతే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వంట చేసే వాళ్ళ దగ్గర ఉంటుంది.
ఒక నిమిషం తల్ల, ఏడున్నారు పోయిద్దాం పా. వాళ్ళందరూ ఏడున్నారు పోయిద్దాం.
ఈ అటుపక్క ఏరియాలో నాకు తెలియదు సార్ ఆ ఏరియా.
అదే పోదాం. ఎందుకు అబద్ధాలు చెప్తా?
నిజం సార్, ఆ ఏరియా ఇటు పక్క సార్.
అది నీ నీ సంగతి చెప్పు. పిల్లల్ని తీసారని పోయినారు, నిజం చెప్తారు అబద్ధాలు?
వాళ్ళు తీసుకొచ్చి వదిలిపెడతారు సార్.
పోదాం పా.
నాతో వచ్చే వాళ్ళు ఇక్కడ కూడా ఉండారు సార్. వాళ్ళు తీసుకొచ్చి
కాదమ్మా, టీచర్ వర్కరు అంగన్వాడి వర్కర్స్ ఎక్కడికి పోయారని అడిగితే తీసుకురాని పోయారని ఎందుకు చెప్తా?
తీసుకురావడానికి వెళ్ళారు సార్.
పోదాం పా, ఎక్కడున్నారు?
వాళ్ళు ఈ ఏరియాలో ఉన్నారు సార్.
అది ఏ ఏరియా ఉంటే పోదాం. నాకేం నడవగలను, దేవుడు నాకు కాళ్ళు ఇచ్చాడు.
సరే పదండి.
ఆ?
అట్లా చెప్పవాకలేమ్మా, కరెక్ట్గా నీవు.
తల్లులు తీసుకొస్తారులే,
తల్లులు తీసుకొస్తారు. నా కొరకు వచ్చే వాళ్ళు నేను తీసుకొచ్చుకున్నాను సార్.
తీసుకొస్తారులే. టీచర్ ఎవరు ఎక్కడున్నారు?
తల్లులు
అసలు మొత్తం ఎంతమంది అమ్మా పిల్లకాయలు ఉండేదా అమ్మా?
నలభై మంది వరకు ఉంటారు సార్. నలభై మంది వరకు ఉంటారు సార్.
ఎంతమంది వర్కర్స్ ఉండు, ఎంతమంది వర్కర్స్, హెల్పర్స్? ముగ్గురు.
మూడు సూర్యులు సార్.
మెర్జ్డ్ మెర్జ్డ్ సెంటర్ ఇది, మెర్జ్డ్ సెంటర్,
మూడు స్కూళ్ళు ఇదేనా?
ఆ, అవును సార్.
మెర్జ్డ్ సెంటర్ యాక్చువల్గా మూడు ఏరియాస్.
మూడు రిపోర్ట్ రైట్.
ఎవరు నువ్వు? టీచర్ నువ్వేనా?
ఏమ్మా, ఆమె వచ్చి ఒక మీరే పోయి పద్దెనిమిది పిల్లల్ని తీసుకొచ్చుకుంటారు. ఆమె ఏమో నోటికి వచ్చింది చెప్తుందా? ఏం రెస్పాన్సిబుల్ లేదా? పెన్షన్లు పంచుతున్నారు, మీరు డ్యూటీలకు రాలా? ఆడుండేది ముగ్గురు స్టూడెంట్స్. స్టూడెంట్స్ నువ్వు సెలవు పెట్టు పర్లే, బాగాలేకపోతే సెలవు పెట్టడం తప్పులే. ఎవరు వచ్చారు? చాలా వేసి వచ్చారు. రైట్.